Desamuduru, Makka, Kandireega చిత్రాలతో కుర్రకారులను ఊపేసిన నటి hansika తాజాగా ఆమె చిక్కుల్లో పడ్డారు. ఆమెపై గృహహింస కేసు నమోదైంది. hansika అన్న ప్రశాంత్ మోత్వాని, అతని మాజీ భార్య మస్కాన్ నాన్సీ జేమ్స్ hansika ఆమె తల్లిపై వరకట్న వేధింపుల ఆరోపణ నేపథ్యంలో hansika కుటుంబ సభ్యులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. అయితే తనపై నమోదైన కేసును కొట్టేయాలని బాంబే హైకోర్టును ఆశ్రయించారు hansika. ఈ మేరకు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. బాంబే హైకోర్టు తదుపరి విచారణను జూలై మూడుకు వాయిదా వేసింది. రెండు వేల ఇరవైలో hansika సోదరుడు ప్రశాంత్ మోత్వాని టీవీ నటి మాస్కాను జేమ్స్ ను పెళ్లి చేసుకున్నారు. అయితే రెండేళ్లకు వీరిద్దరి మధ్య మనస్పర్ధాలు వచ్చాయి. దీంతో ఇద్దరు విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో అదే సమయంలో hansika కుటుంబంపై మక్కాసు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గృహహింస చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే తాజాగా తమపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ hansika ఆమె తల్లి బాంబే హైకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ సారంగ్ కోత్వాలు, జస్టిస్ ఎంఎస్ మెదక్లతో కూడిన ధర్మాసనం ఈ కేసుపై విచారణ చేపట్టింది. తదుపరి విచారణను జూలై మూడుకు వాయిదా వేసింది. ఇక hansika చిన్నతనం నుంచే యాక్టింగ్ ప్రారంభించింది. చైల్డ్ ఆర్టిస్టుగా కోయి మిల్ గయా సినిమాలో మెరిసింది. ఆ తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వచ్చిన దేశముదురు సినిమాతో హీరోయిన్ గా ఆరంగేట్రం చేసింది. ఈ సినిమాలో ఆమె నటనకు ఫిలింఫేర్ అవార్డు రావడం విశేషం. ఆ తర్వాత వరుసగా ఎన్టీఆర్ తో కంత్రి, రామ్ పోతినేతో మక్క, కందిరీగా, ప్రభాస్ తో బిల్లా, కళ్యాణ్ రామ్ తో జై బాబా, సీతారాముల కళ్యాణం లంకలో సినిమాలో hansika అలరించింది. ఆ తర్వాత hansika భారీగా బరువు పెరిగింది. దీంతో తెలుగులో సినిమా అవకాశాలు పూర్తిగా తగ్గిపోయాయి. తమిళ్లో వరుస సినిమాలు చేస్తూ తెలుగులో అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూ వచ్చిన hansika ఇక రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తన బాయ్ ఫ్రెండ్ బిజినెస్ మ్యాన్ సోహెల్ కతూరియాను వివాహం చేసుకుంది.